శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు 2024వ సంవత్సరం ఆగష్టు 9వ తేదీన శుక్రవారం రోజున నాగుల పంచమి. ఇక ఈ నాగుల పంచమి నుంచి కూడా జ్యోతిష్య చక్రంలోని కుంభరాశి వారికి వారి జీవితంలో వారు చక్రం తిప్పబోతున్నారు. ఇక వీరి దశ తిరగబోతుంది. ఇక కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం ఏ విధంగా మారబోనున్నది, ఇక ఈ రాశి వారి దశ ఏ విధంగా తిరగబోనున్నది, అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి, ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మేలు చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశి వారిని మనం చూస్తున్నట్లయితే వీరు చాలా దయాగుణంతో ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇక కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశి వారి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. ఇక శని భగవానుడు ఇదే రాశిలో సంచారం సంవత్సరం మొత్తం చేయడం వల్ల కుంభరాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టనున్నదని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. శని భగవానుని అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఇక ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మద్దతు, ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి పెండింగ్ పనులను కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులను కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఇక వీరి దరిద్రం పోనున్నది. ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నాము, స్థలం కొని ఇల్లు కట్టకుండా అలా వదిలేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మార్చుకుంటే దాని మీద మనం రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఏదో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు ఆగిపోయిన పనులను కూడా ఇప్పుడు ఆ పనులని ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. ఇలా అనేకమైన పెండింగ్ పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి ఫలితాలు మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారాలు చేస్తున్న వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా రేపటి నుంచి కనిపిస్తున్నాయి. కాకపోతే మధ్యలో ఏలినాటి శని ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కెరీర్ మీదనే గట్టిగా దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. ఇక శనిని మనం ఎల్లప్పుడూ కూడా కూల్ చేసుకోవాలి. అంటే శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ వీలైనంత సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానం అయితే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం ఉందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం అలాగే ఎలాంటి చెడు ప్రభావం కూడా మిమ్మల్ని ఏమీ చేయవు. కాబట్టి ఆ కారణంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఈ సమయం మీకు ప్రతికూలంగా ఉంటుంది. అంటే మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలుగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ఏమాత్రం అశ్రద్ధ వహిస్తే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని కూడా దూషించకండి. అలాగే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు వహించడం ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీ జీవితంలో ఒక సంతోషకరమైన శుభవార్తను మీరు వినబోతున్నారు. మీకు ఆదాయపరంగా ఎలాంటి లోటే ఉండదు. అయితే మీకు కొన్ని ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో ఈ సమయంలో మీరు మీ ప్రేమికులను కలవడమే కాదు, మీరు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామ్యం కూడా వారిని చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. ఇక చూసారు కదండి, రేపటి నుంచి కూడా కుంభరాశి వారు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు, వీరికి అదృష్టం అనేది ఏ విధంగా పట్టబోతుందో. ఇక కుంభరాశి వారు వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు సాధించడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఆహారంగా పెట్టండి. పశుపక్షాదులకు నీళ్లను అందించండి. ఈ విధంగా కుంభరాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాన్ని పాటించుకుంటే జీవితంలో మరిన్ని శుభ ఫలితం ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.